మనము ఆయన వారము,
మనము ఆయన వారము,
మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
కృతజ్ఞతార్పణలు చెల్లించుచు
కృతజ్ఞతా అర్పణలు చెల్లించుచు
ఆయన గుమ్మములో ప్రవేశించుడి.
ఆయన గుమ్మములో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణంలో ప్రవేశించుడి.
కీర్తనలు పాడుచు ఆయన ఆవరణంలో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి.
ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి.
యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును.
యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును.
ఆయన సత్యము తరతరములుండును.
దేవుని యొక్క వాక్యం మనం గమనించినప్పుడు కీర్తన భాగము వందో కీర్తనలు ఏమని వాక్యం సెలవిస్తున్నదంటే, దేవుడు ఇప్పుడు నా బిడ్డ అవసరత వేరే వాళ్ళు తీర్చరు కదా. మీ పిల్లల యొక్క అవసరత వేరే తల్లిదండ్రులు తీర్చరు కదా. దేవుని యొక్క పిల్లలుగా మనం ఉన్నప్పుడు మన అవసరత ఈ లోకంలో ఎవరూ తీర్చలేరు. మనల్ని పుట్టించిన దేవుడు మాత్రమే, తండ్రి అయిన ఆయన మాత్రమే మన యొక్క అవసరతలను తీర్చగలగడు. కనుక దేవుని ఎడల దేవుడే మన యొక్క అవసరతలను తీర్చాలనుకున్నప్పుడు, దేవుడే మన యొక్క బ్రతుకుకు కారకుడైనప్పుడు, దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క చిత్తంలో మన యొక్క జీవితం ఉన్నప్పుడు దేవుని కొరకు ఎట్లాంటి జీవితాన్ని జీవించాలన్నది, దేవుని కొరకు ఎలాంటి ఆసక్తిగా ఉండాలి, దేవుని కొరకు ఎలాంటి తీవ్రత ఉండాలని వందో కీర్తన ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియపరుస్తున్నాడు. సంతోషంతో యెహోవాను సేవించుడి. ఎట్లా సేవించాలంట దేవుణ్ణి? సేవించడం అంటే సేవ చేయటము, పని చేయటం, పరిచర్య చేయటం. ఎట్లా పని చేయాలంట దేవుని పని? సంతోషముతో, ఆనందముతో. దేవుని దగ్గరికి ఎట్లా రావాలంటే నీరసంతో లేదా బాధతో తప్పదు కదా అన్నట్టు రాకూడదు. దేవుని కొరకు మనకి దేవుని దగ్గర రావాలి, దేవుని యొక్క పని చేయాలి, దేవుని కొరకు జీవించాలన్నది హృదయంలో నుండి రావాలి. దేవునికి పని చేయటము, దేవునికి పరిచర్య చేయటము, ఇది ఆసక్తితో కూడినది. ఆసక్తి లేకుండా దేవుని యొక్క పని ఏ వ్యక్తి చేయలేడు. అందుకే రోమీయులు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ద్వారా దేవుడు మనకు తెలియపరుస్తున్న విషయం ఏంటంటే, రోమీయులు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పదకొండో విష వచనంలో మనం ఈ విధంగా దేవుని యొక్క వాక్యము దేవుని యొక్క వాక్యం ఈ విధంగా రాయబడి ఉంది.
ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించు.
ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి. ఇక్కడ వందో కీర్తనలో దేవుడు ఏమని చెప్తున్నాడంటే, ఆయన ఎట్లాగా సేవించాలని చెప్తున్నాడు? సంతోషముతో. ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి. సో ఆసక్తి, దేవుని ఎడల ఆసక్తి, దేవుని యొక్క పని ఎడల ఆసక్తి ఎట్లా ఉన్నది మనం మనం పరీక్ష పరీక్షించుకోవాలి కదా. దేవుని పని చేయాలి, దేవుని దగ్గరికి వెళ్ళాలి, దేవుణ్ణి స్తుతించాలి. సమస్త జనులారా యెహోవాను గూర్చి ఉత్సాహగానము చేయుడి, సంతోషంతో ఆయన గుమ్మంలోకి ప్రవేశించు. ఎందుకు ఎందుకు అట్లా ఉండాలి, ఎందుకు చేయాలంటే ఎందుకు చేయాలంటే మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. సో దేవుణ్ణి ఎందుకు సేవించాలి? దేవుని యొక్క పనిలో మనం ఎందుకు భాగస్వామ్యం అవ్వాలి? ఎందుకు దేవుని కొరకు బ్రతకాలి అంటే మనము ఆయన బిడ్డలము కాబట్టి కదా. మనము ఆయన బిడ్డలము కాబట్టి. మనము ఒక ఇంటికి ఇంట్లో చెందిన వారమైనప్పుడు ఆ ఇంటి యొక్క పని ఎవరు చూసుకోవాలి? ఆ ఇంట్లో పిల్లలు చూసుకోవాలి, అంతేనా? మనము ఒక కుటుంబానికి సంబంధించినప్పుడు ఆ కుటుంబం యొక్క పనులను, ఆ కుటుంబం యొక్క అవసరతలను, ఆ కుటుంబం యొక్క ఏ పనైనా ఎవరు చేయాలి? ఆ కుటుంబస్తులు చేయాలి, ఆ కుటుంబానికి చెందిన పిల్లలు చేయాలి. అట్లాగే దేవుని యొక్క పని మనం ఎందుకు చేయాలంటే మనం ఆయన పిల్లలం కాబట్టి. సో దేవుని యొక్క పని ఎట్లా చేయాలంటే సంతోషంతో చేయాలి. దేవుని యొక్క పని ఎట్లా చేయాలంటే ఆసక్తితో చేయాలి. సో ఆసక్తి విషయంలో మాంద్యులు కావద్దు ఎప్పుడు. మాంద్యులు అంటే బద్ధకస్తులు, వెనుకంజి వేసే విధంగా ఉండకూడదు, వెనుకడుగు వేసే విధంగా ఉండకూడదు దేవుని పని విషయంలో. దేవుని యొక్క దేవుని యొక్క మందిరానికి రావటం విషయంలో, దేవునిని స్తుతించడం విషయంలో, దేవుని యొక్క మందిరంలో పని చేయటం విషయంలో, దేవునికి ఇవ్వటం విషయంలో, దేవుని యొక్క పని కొరకు వీటన్నిట్లో ఎట్లా ఉండొద్దని దేవుని యొక్క వాక్యం చెప్తుందంటే వెనుకడుగు వేసే విధంగా ఉండొద్దు, బద్ధకస్తులుగా ఉండొద్దు, దేవునికి ఇచ్చే విషయంలో వెనకడుగు వేయొద్దు, దేవుని యొక్క పని చేయటం విషయంలో వెనకడుగు వేయొద్దు, దేవుని యొక్క మందిరానికి రావడం విషయంలో వెనుకడుగు వేయొద్దు, దేవుని ఆరాధించడం విషయంలో వెనుకడుగు వేయొద్దు. అసలు ఆ దేవుని యొక్క పనిలో మీరు ఎప్పుడు కూడా మాంద్యులు కావద్దని పరిశుద్ధాత్మ దేవుడు దేవుని యొక్క వాక్యం ద్వారా తెలియపరుస్తున్నాడు.
తీవ్రత కలిగి ఉండాలి ఆత్మయందు. ఎందుకంటే మనము ఆయన ప్రజలు, ఆయన మేపు గొర్రెలం కాబట్టి. సో ఏ విధమైన ఆసక్తి కదా, నీవు దేవుని ఎడల ఆసక్తి, దేవుని యొక్క పని ఎడల ఆసక్తి ఉన్నప్పుడు పరిస్థితులు ఆటంకపరచలేవు. పరిస్థితులు ఆటంకపరచగలవా? ఆటంకపరచలేవు కదా. సో ఆసక్తి ఆసక్తి పరిస్థితులు ఆటంకపరచదు కదా. మనం ఉదయకాలం ఎక్కడికన్నా లేచి దూర ప్రయాణం చేయాలి. అప్పుడు నువ్వు రోజు ఎనిమిది గంటలు లేచేవాడివి, నువ్వు ఆ రోజు ఎన్ని గంటలు లేస్తావు? ఐదు గంటలు లెగిస్తావు. నీకు ఇంకా నిద్రపోవాలనిపిస్తుంది, ఇంకా బద్ధకంగానే అనిపిస్తుంది. కానీ నీకు ఒక ప్రయాణం ఉంది, దాని ఎడల ఆసక్తి ఉంది, నీవు ఆ పని కొరకు వెళ్ళాలి. కనుక నిద్ర నిన్ను ఆ దినాన్ని ఆపదు, బద్ధకము ఆ రోజు నిన్ను ఆ నిద్రపోయేటట్లు చేయదు. ఎందుకంటే నువ్వు వెళ్ళే పని మీద నీకున్న ఆసక్తి అలాంటిది, నీకున్న తీవ్రత అలాంటిది కదా. సో ఆసక్తి మన జీవితంలో ఏ పరిస్థితినైనా ఏం చేస్తుంది? అధిగమిస్తుంది కదా. సో దేవుని యొక్క పని విషయంలో, దేవుని కొరకు ఏదైనా చేయటం విషయంలో నీవెప్పుడు వెనుకడుగు వేయొద్దు కదా, వెనుకడుగు వేయొద్దు. ఆత్మ విషయంలో తీవ్రత కలవారై ఉండాలని, దేవుణ్ణి సేవించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. సో ఎంతమంది దేవుని యొక్క పని ఎడల ఆసక్తి కలిగి ఉన్నారు? కాస్త ఆసక్తి పరిస్థితులు ఆటంకపరచు. మనకున్న అడ్డుల్ని ఆటంక అడ్డులు ఆటంకపరచలేవు. నువ్వు దేవుని యొక్క మందిరానికి వెళ్ళాలని ఆసక్తి నీలో నీకున్నప్పుడు వర్షం నిన్ను మందిరానికి రాకుండా ఆపగలేదు. నువ్వు దేవుని యొక్క మందిరానికి రాల రావాలని ఆసక్తి నీకు ఉన్నప్పుడు నీ అనారోగ్యం నిన్ను ఆపలేదు, నీ యొక్క కుటుంబ పరిస్థితులు నిన్ను ఆపలేవు, లేదా బంధువులు వచ్చారు ఆ పరిస్థితులను ఆపలేవు. నువ్వు దేవుని యొక్క ఎడల ఆసక్తి ఉంటే, తీవ్రత ఉంటే, నువ్వు దేవుని యొక్క పని చేయాలని నీకు ఆసక్తి ఉన్నప్పుడు నీ యొక్క స్టేటస్ నీకు అడ్డు అడ్డు రాదు, నీ యొక్క వయసు నీకు అడ్డు రాదు. నీవు దేవుని యొక్క పనిలో భాగస్వామ్యం అవ్వాలి, నీకు ఇవ్వాలని ఆసక్తి ఉన్నప్పుడు నీకు ఆర్థిక ఇబ్బందులు నిన్ను ఆటంకపరచు, నీ అప్పులు నిన్ను ఆటంకపరచవు కదా. నీకు ఆసక్తి లేనప్పుడు ఏమి అడ్డు లేకపోయినా ఏదో ఒక అడ్డు నీకు పెట్టుకుంటావు కదా. చాలామంది దేవునికి ఇవ్వాలని ఆసక్తి ఉన్నప్పుడు వారికి ఉన్న అప్పులు, వారికి ఉన్న ఆర్థిక పరిస్థితులు ఏమీ చూడరు కదా. దేవుని యొక్క మందిరానికి కట్టడం విషయంలో చాలామంది మందిరం కట్టుతున్నారని తెలిసినప్పుడు వారికున్న అప్పులు వారిని ఆటంకపరచలేదు, వారికున్న ఆర్థిక పరిస్థితులు వారిని ఆటంకపరచలేదు. కొడుపల్లి ఒకళ్ళు వివాహం చేసుకున్నారు, అప్పు చేసి పది లక్షలు. వెంటనే తన భార్య ఆపరేషన్, అత్యవసర పరిస్థితులు ఆపరేషన్ చేయవలసి వచ్చింది. మరలా ఆపరేషన్కి ఇంచుమించు ఒక లక్ష రూపాయలు ఖర్చు అప్పు చేశారు. ఆపరేషన్ అయిన తర్వాత మరలా ఆ కాలుకి ఏదో ఇన్ఫెక్షన్ అయ్యి మరలా దానికోసం హాస్పిటల్. ఇన్ని బాధలు పడుతున్నా కూడా ఇన్ని బాధలు పడుతున్నా కూడా మందిరం కడుతున్నారని వాళ్ళు ఇవ్వవలసింది ఇవ్వకుండా ఆపలేదు. ఎందుకు ఆపలేదంటే దేవుని యొక్క పని ఎడల తీవ్రత, ఆసక్తి కదా. సో ఈ ఆసక్తి ఉన్నప్పుడు నిన్నేది ఆటంకపరచలేదు, ఆట ఆటంకపరచలేదు. ఇటీవలే నేను ఒక ఒక భక్తుని యొక్క సాక్ష్యం వింటున్నాను. పిల్లలు యవనస్తులు వినండి. ఒక భక్తుడు సాక్ష్యం చెప్తున్నాడు. ఆ భక్తుడు ఏమిటంటే ఆయన గెజిటెడ్ ఆఫీసర్. ఆయన ఒక సహవాస మందిరానికి వెళ్తున్నాడు. వెళ్తున్నప్పుడు నేను కూడా దేవుని యొక్క పని చేయాలి అని ఆసక్తి వచ్చింది అతనికి. దేవుని యొక్క పని చేయాలని ఆసక్తి అతనికి వచ్చినప్పుడు ఆ సంఘ పెద్ద దగ్గరికి వెళ్ళి, ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, నేను దేవుని యొక్క పని చేయాలనుకుంటున్నానండి, నాకు ఏదన్నా పరిచర్య పని అప్పచెప్పండి అని చెప్పినప్పుడు ఆయన అన్నారంట, సరే మన మందిరం యొక్క బాత్రూమ్స్ ఉన్నాయి కదా, పద్దెనిమిది బాత్రూమ్లు ఉన్నాయి, సమయం అవుతుంది, మళ్ళీ చర్చి ప్రారంభం అవుతుంది కదా, అందరూ వస్తారు కనుక ఆ పద్దెనిమిది బాత్రూమ్లు నువ్వేం చెయ్యి, క్లీన్ చేసే అన్నాడంట. వెంటనే అతను చాలా మనసు నొచ్చుకున్నాడంట. నేనేంటి మండలానికి ఒక అధికారిని, ఒక మండలం అంతా నా చేతుల్లో ఉంటుంది, నేనేమంటే అదే, నేనేదో దేవుని పని చేయాలని ఏదో పని అడిగితే, పరిచర్య చేయాలని అడిగితే బాత్రూమ్ క్లీన్ చేయమని అడిగి చెప్తాడేంటి ఈయన? నా యొక్క అధికారాన్ని కూడా ఇతడు గుర్తించలేదే, నా వయసుని ఇతడు గుర్తించలేకుండా ఈ పని అప్పచెప్పాడేంటని మనసులో చాలా నొచ్చుకున్నాడంట, బాధపడుతున్నాడంట. కానీ దేవుని సేవకుడు చెప్పాడు తప్పదు ఇంకా అనే ఆలోచన ఒక పక్క. ఓ పక్కనేమో ఆయన ఉద్యోగము, ఆయన వయసు అన్నీ అడ్డుగా ఉన్నాయి. ఒక పక్కనేమో దేవుని యొక్క సేవకుడు చెప్పాడు, చేయకపోతే దేవుడు మరలా నన్ను ఏ విధంగా ప్రశ్నిస్తాడో తెలియదు. సరే అని బాధతోటే ఆ బకెట్ తీసుకున్నాడంట. ఆ బ్రష్ తీసుకుని బాత్రూంలోకి వెళ్ళాడు, వాష్రూమ్లోకి వెళ్ళాడు, క్లీన్ చేస్తున్నాడు. బాధపడుతూనే, ఇబ్బంది పడుతూనే, దుఃఖపడుతూనే ఆ వాష్రూమ్ క్లీన్ చేశాడు.
ఇంకా రెండో వాష్రూమ్ క్లీన్ చేయడానికి ఆయన వెళ్తున్నాడు. ఈ లోపు నుంచి లోపల నుంచి పాటలు వినిపిస్తున్నాయి. పాటలు వినిపిస్తాయి. ఎవర్రా నాకంటే ముందు ఇంకొక వ్యక్తి వచ్చి క్లీన్ చేస్తున్నాడు అని అనుకుని ఎవరని లోపలికి వెళ్ళి చూసినప్పుడు ఒక్కసారిగా షాక్ తిన్నాడంట. ఎందుకంటే ఆ ఇంకొక వాష్రూమ్లో క్లీన్ చేసే వ్యక్తి ఈయన పెద్ద ఆఫీసర్, ఆర్డీఓ ఆయన. వెంటనే ఆయనకు అనిపించిందంట, అంటే అంటే నేనే గొప్పవాడిని అనుకున్నాను, ఈ పని చేయడానికి ఇబ్బంది పడతా చేస్తున్నారు, కానీ నాకంటే గొప్ప అధికారి ఈ పని చేస్తున్నాడంటే నేను పెద్ద ఇది గొప్ప కాదనుకుని ఆ దినం నుండి సంతోషంతో దేవుని యొక్క పని చేయడం, పరిచయం చేయడము ప్రారంభించాడు. హెబ్రోన్ సహవాసానికి చెందిన వ్యక్తి ఆయన. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, దేవుని పని చేయటం విషయంలో నీకున్న స్టేటస్, నీకున్న చదువు, నీకున్న వయస్సు ఏది నీకు ఆటంకంగా ఉండదు. ఇటీవల ఎక్కడి నుంచి వస్తుందంటే దేవుని యొక్క బిడ్డల మేము, ఇది దేవుని యొక్క పని అని అనుకున్నప్పుడు. మన ఇంట్లో మనం ఏదన్నా పని చేసుకోవడానికి సిగ్గుపడతామా? మన ఇంట్లో మన యొక్క స్టేటస్ గుర్తొస్తుందా? మన వయసు గుర్తొస్తుందా కదా? ఏ దేవుని యొక్క పని అంటే దేవుని యొక్క పిల్లలం కాబట్టి మనం చేయవలసిన బాధ్యత మన మీద ఉన్నదంతే. మనం చేయాలంతే, రూల్ అది, కండి అది, ఇంక దానికి వేరే మాట లేదు. సో ఆసక్తి విషయంలో మాంద్యులు కావద్దు మీరు. ఆత్మయందు దేవుని యొక్క విషయంలో పరిస్థితులేమి అడ్డు పడవు. నీకు ఆసక్తి ఉంటే, నీకు ఏదన్నా దేవుని కోసం చేయాలనుకుంటే నీకు ఏది కూడా అడ్డు రాదు, ఏది కూడా అడ్డు రాదు. యవనస్తులు చాలా జాగ్రత్తగా గమనించండి. ఎంతమంది దేవుని యొక్క పని ఎడల ఆసక్తి ఉన్న కలిగి ఉన్నారు కదా? ఎంతమంది దేవుని యొక్క పని చేయాలన్న తీవ్రత కలిగి ఉన్నారు కదా? సో దేవుని ప్రేమించేవాడు, దేవుని యొక్క పని చేయాలన్న ఆసక్తి ఉన్నవాడు అక్కడ అవసరం గుర్తించి వాళ్ళ వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతారు, ఎవరో చెప్పక్కర్లేదు కదా. ఇక డ్రమ్ము కాంగు కొట్టాలి, అక్కడ కాంగు కొట్టవలసిన అవసరం సమయం ఉంది. దేవుని యొక్క పని ఎడల ఆసక్తి ఉంటే కనుక వచ్చి కొట్టకుండా ఎవరు ఉండరు కదా. సో సంఘము ఈ రోజున ఇది నా పని, నేను చేయవలసిన బాధ్యత అని గుర్తెరగట్లేదు చాలామంది కదా. దేవునికి దేవుని యొక్క పని ఎడల ఆసక్తి కలిగి ఉండట్లేదు చాలామంది కదా. దేవుని యొక్క వాక్యం ఎడల ఆసక్తి ఉన్న చాలామంది. సినిమాలో సినిమా హాల్లో మూడు గంటలు కదలకుండా కూర్చోగలుగుతారు, కదలకుండా కూర్చోగలుగుతారు. కానీ దేవుని యొక్క మందిరంలో ఒక గంట కూర్చోవడం చాలా కష్టంగా ఉంటుంది చాలామందికి కదా, చాలా కష్టంగా ఉంటుంది.
ముసలమ్మ ముచ్చట్లు ఎన్ని గంటలైనా చెప్తారు, ఎన్ని గంటలైనా వింటారు. కానీ దేవుని యొక్క వాక్యం ఏం చెప్పారని అయిపోయిన తర్వాత అడిగితే ఒక ముక్క కూడా చాలామంది గుర్తు. ఎందుకంటే ఆసక్తి లేకపోతే ఏమీ మనము దాని ఎడల మనకు శ్రద్ధ ఉండదు. సీరియళ్ళు ఎప్పుడో చెప్పి ఎప్పుడో జరిగిపోయిందో ఎందుకు గుర్తుంటుందంటే దా ఆ శ్రద్ధతో అరగంట ఆ గంట ఇంక మైండ్ వేరే చోటకి వెళ్ళదు కాబట్టి కదా. నీవు దేవుని ఎడల ఆసక్తి లేకపోతే నువ్వు దేవుని యొక్క మందిరానికి వచ్చి వెళ్ళిపోయినంత మాత్రం ఏ ఫలితము ఉండదు, ఏ ఫలితము ఉండదు. సో లోకం యొక్క బయట వాటి మీద ఉన్న ఆసక్తి దేవుని పని మీద లేకపోతే, మన సొంత పని మీద ఉన్న ఆసక్తి దేవుని పని మీద ఉండదు. కొంతమంది నేను నేను ఇది చేస్తే ఇది ఇంత చేస్తే మనుషులు మెప్పు కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు చాలామంది. ఇంత ఇస్తే మనుషులు మెప్పు చెప్పాలని ఆలోచన కలిగి ఉంటూ ఉంటారు. అది దేవునికి ప్రేమతో చేసేది కాదు కదా, దేవుని మీద ఉన్న ప్రేమతో చేసేది కాదు కదా. మీరు కుడి చేతితో చేసేది ఎడమ చేతితో ఎడమ చేతికి తెలియకూడదు అంటాడు దేవుడు కదా. మీరు కుడి చేతితో చేసేది ఎడమ చేతికి తెలియకూడదు అంటారు. కానీ లోకము ఏమనుకుంటుందంటే నేను చేసింది కొంచెమైనా ప్రపంచానికి తెలియాలి అని మనస్తత్వం ఆరాటపడుతూ ఉంటుంది కదా. ఒకవేళ నువ్వు చేసేది ప్రజలకు తెలియాలనుకుంటే దేవుడి నుంచి వచ్చేది రాదు. ఒకవేళ నువ్వు దేవుని కొరకు చేసేది ఒకవేళ ప్రజలకు చూడాలి, ప్రజలకు తెలియాలని చేస్తే గనక దేవుడి నుంచి రావాల్సింది రాదు. ఒకవేళ ఆ మనస్తత్వం నీకు లేకుండా దేవుడి కోసం చేస్త ఎప్పుడైతే చేస్తావో అప్పుడు దేవుడి నుంచి రావాల్సింది నీకు వస్తుంది. అర్థమవుతుంది వాక్యము? నీకు ఎప్పుడైతే నువ్వు దేవుని కోసం చేస్తున్నది అందరికీ తెలియాలి అని గొప్ప కోసము లేదా చేస్తావో అప్పుడు దేవుని నుంచి రావాల్సింది రాదు నీకు. ఎప్పుడైతే నీకు నేను దేవుని కోసం చేస్తున్నాను, దేవుడికి తెలిస్తే చాలని దేవుని కోసం ఏం చేస్తావో అది ఏం చిన్నదైనా ఆ చిన్నదాని యొక్క ప్రతిఫలం పరలోకం నుండి నీకు వస్తుంది ఖచ్చితంగా. సో దేవుని యొక్క పని విషయంలో అలాంటి ఆసక్తి మనం కనపరచాలి. మనకి దేవుని గణపరచడం విషయంలో, దేవుని యొక్క పని విషయంలో, దేవునికి ఇవ్వడం విషయంలో, దేవుని యొక్క పనిలో భాగస్వామి అవడం విషయంలో పరిస్థితులు మనకి ఎప్పుడు అడ్డు రాకూడదు. దేవుని యొక్క పని చేయటం విషయంలో మన యొక్క పరిస్థితులు ఎప్పుడు ఆటంకపరచకూడదు మనల్ని. అంటే దేవుని యొక్క పని ఎడల ఎవరో చెప్తే చేసేది కాదు. ఇది నా పని, ఇది నా పని, ఇది దేవుని పని, దేవుని కొరకు నేను చేస్తున్నాననే భావన ఉంటే నీ చదువు నీకు అడ్డు రాదు, నీ యొక్క స్టేటస్ నీకు అడ్డు రాదు కదా. మనం టెన్త్ క్లాస్ పాస్ అవుతుంటే మన పిల్లలు పట్టుకోలేకపోతున్నారు కదా, వాళ్ళకి మళ్ళీ వాళ్ళు వేరేలా ఉంటున్నారు కదా. ఇది ఎందుకంటే దేవుని యొక్క పని ఎడల ఆసక్తి లేకపోవటం, దేవుని యొక్క పని ఎడల ఇది దేవుని కొరకు నేను చేయాలనుకోకపోవటం, మనస్తత్వం లేకపోవటం. సో అవసరత ఉన్నప్పుడు నీకు చెప్పినా చెప్పకపోయినా ఇది నా బాధ్యత అని తీసుకునేవాడు దేవుని ప్రేమించేవాడు. వెనుకడుగు వేసే విధంగా ఉండకూడదు, వెనుకంజ వేసే విధంగా ఉండకూడదు. పరిస్థితులు ఆటంకపరుస్తాయి కొన్నిసార్లు కదా. దేవునికి ఎడల మొక్కుబడి చేసుకున్నప్పుడు నిన్నేం చేస్తాయంటే లోకం యొక్క పరిస్థితులను ఆటంకపరుస్తూ ఉంటాయి కదా. అలా ఆటంకపరిచినప్పుడు నువ్వు చేయాలనుకున్న చేయకపోకుండా ఉంటే నీకు రావాల్సిన దీవెనలు నీకు రావు కదా. సో కాబట్టి నీవు చేయవలసిన నీ యొక్క బాధ్యత నీకు దేవుడు పెట్టి చెప్పాడు. నీవేం చేస్తావంటే నీకున్న చుట్టూ ఉన్న పరిస్థితి కొన్నిసార్లు ఆర్థిక పరిస్థితులను బట్టి నువ్వు చేయవలసింది ఇవ్వవలసింది ఇవ్వవు. నీకున్న చదువుని బట్టి కొన్నిసార్లు ఇదేంటి ఈ చిన్న పని, ఈ పని నేను చెయ్యాలా అనే అహం నీలో వస్తూ ఉంటుంది. కొన్నిసార్లు వయసును బట్టి ఇది నేను చెయ్యాలా అనే అహము నీకు రావచ్చు. అలా గనక ఆ భావన నీ మనసులో ఉంటే గనక నీవెప్పటికీ దేవుని యొక్క దీవెనలు పొందుకోలేవు. ఏం చేస్తావంటే దేవుని యొక్క పని చేయటం విషయంలో కొన్నిసార్లు నీకు ఈ యొక్క లోకపు యొక్క పరిస్థితులు ఆటంకపరుస్తూ ఉంటాయి. కానీ ఆసక్తి కనుకుంటే దేవుని యొక్క విషయంలో ఆ పరిస్థితులు ఏమి నిన్ను ఆటంక పరచవు. మొట్టమొదటిగా క్రైస్తవుడు నేర్చుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే దేవుణ్ణి గణపరచడం విషయంలో, దేవుని విషయంలో, దేవుని యొక్క పని విషయంలో ఆసక్తి నీకుంటే పరిస్థితులు ఏమి నిన్ను అడ్డుకోవు. ఈ ఆసక్తి నీ ప్రార్థనకు ప్రతిఫలము అవుతుంది. తర్వాత.